చూచూ మరియు స్నేహితులు Storytime Adventures లో.
చూచూ ఇంకా ఆమె స్నేహితులకి అడవిలో జీవించే చిన్ని జంతువులను కలిసి వాటికి సాయం చేయడం అంటే చాలా ఇష్టం.
ఇదిగో కోతులు, ఈ అరటి పళ్ళు మీకోసమే.
కుందేళ్ళు, ఈ క్యారెట్స్ మీకోసమే తెచ్చాను.
ఉడతలు, గింజలు తెచ్చాను, తీసుకుంటారా?
అక్కడ కొన్ని తాబేళ్లు కూడా ఆ అడవిలో జీవించేవి. అందులో ఒకటి వాటికి రాజు. అది ఆ చెరువులో జీవించే ఇతర తాబేళ్లు మరియు చేపలన్నింటికీ సాయం చేస్తూ ఉండేది.
ఓ చూడండి, అదొక తాబేలు రాజు.
అది తినడానికి కొన్ని ఆకులిద్దాం.
మిగిలిన తాబేళ్లలాగే ఆ తాబేటి రాజు కూడా చాలా చాలా నెమ్మదిగా కదిలేవాడు. కాని చూచూ ఆమె స్నేహితులకి అది చాలా చాలా ప్రత్యేకమైనది.
ఆ తాబేలు రాజుని చూడు చాచా, అది చాలా నెమ్మదిగా నడుస్తుంది. కానీ దాని గురించి అలాగే ఇతర తాబేళ్ల గురించి ఎన్నో ప్రత్యేకమైన విషయాలున్నాయి.
అవును చాచా, నీకు తెలుసా, తాబేళ్లు నేల మీద నీటిలో కూడా జీవించగలవు. అలాగే వాటి వీపు మీద ఉన్న చిప్ప కూడా చాలా గట్టిగా ఉంటుంది.
ఆ చిప్పలే తాబేళ్లకు ఇల్లు. అవి ఎక్కడికి వెళ్ళినా వాటితో పాటు తీసుకెళ్తాయి. వాటికి ఎప్పుడు భయం అనిపించినా అవి ఆ చిప్పల్లోనే దాక్కుంటాయి.
అవునా?
ఒకరోజు ఒక అక్రమ వేటగాడు అడవికి వచ్చాడు. అతను కొన్ని జంతువులను పట్టుకోవాలని అనుకున్నాడు.
ఈరోజు నేను కనీసం ఒక చిన్న జంతువునైనా పట్టుకోవాలి. నేనొక రుచికరమైన వంటకాన్ని తయారు చేసుకోవాలనుకుంటున్నా.
ఆ వేటగాడు తాబేటి రాజుని చూశాడు.
హాహా, తాబేలు! దాన్ని ఎలాగైనా పట్టుకోవాలి. దాంతో ఒక రుచికరమైన తాబేలు సూపు తయారు చేసుకోవాలి.
అలా అనుకుంటూ వేటగాడు మునివేళ్ల మీద నడుస్తూ తాబేలు రాజు వెనక్కి చేరి దాన్ని పట్టేసుకున్నాడు. తాబేలు రాజు పారిపోవడానికి ప్రయత్నించాడు. కాని వేటగాడు మరీ బలంగా ఉన్నాడు.
లేదు లేదు లేదు, నువ్వు ఎక్కడికి తప్పించుకోలేవు.
వేటగాడు తాబేలు రాజుతో ఉండడం కోతులు చూశాయి. అవి గబగబా చూచూ ఆమె స్నేహితుల్ని పిలవడానికి పరుగెత్తాయి.
ఏమైంది చిన్నారి కోతులు? ఏమైనా సమస్య? మేం నీకు సహాయం చేయాలా? ఆ, కంగారు పడకండి, మేం నీతో వస్తాం.
చూచూ ఇంకా మిగిలిన పిల్లలందరూ కలిసి కోతుల వెంట వెళ్లారు. అదే సమయంలో ఆ వేటగాడు ఒక నెగడు అంటించి దానిమీద నీళ్లని మరిగించడానికి ఒక కుండని పెట్టాడు.
క్యారెట్స్, టమాటోలు, శనగలు, ఉప్పు, ఇంకా మిరియాల పొడి, చివరిగా తాబేలు. వీటన్నింటినీ నీటిలో వేసి మరిగించగానే నాకొక రుచికరమైన తాబేలు సూప్ తయారవుతుంది. మ్మ్. ఆ.
ఆ కోతులు చూచూ ఇంకా మిగిలిన పిల్లల్ని ఆ వేటగాడు తాబేలు రాజు ఉన్న చోటు దగ్గరికి తీసుకెళ్లాయి.
ఓ నో! అడవిలో ఒక వేటగాడున్నాడు.
అతను తాబేలు రాజుని పట్టేసుకున్నాడు.
అతను దాన్ని ఒక సూప్లో వేయబోతున్నాడు.
నాకు ఒక ఆలోచన వచ్చింది. మనం తాబేలు రాజుని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. కోతులు, చేపలు, మీరు నాకు సహాయం చేయాలి. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
చూచూ అందరికీ తన ప్లాన్ చెప్పింది.
ఆ. ఆహా.
చూచూ ఇంకా మిగిలిన పిల్లలు కలిసి వేటగాడి దగ్గరికి వెళ్లారు.
హలో మిస్టర్, నువ్వేమైనా వండుతున్నావా?
అవును, నేను తాబేలు సూప్ని తయారు చేస్తున్నాను.
చాలా రుచిగా ఉంటుంది. అది మాకు కూడా కొద్దిగా ఇస్తావా? మాకు కూడా చాలా ఆకలిగా ఉంది.
మిస్టర్, నువ్వు కూరగాయల్ని చాలా చక్కగా కడిగావు. అలాగే ఆ తాబేల్ని కూడా శుభ్రం చేయాలి. అది చాలా మురికిగా ఇంకా బురదగా ఉంది.
ఆ? ఆ? అవును, నిజమే.
అవును, ఈరోజు ఉదయం అది బురదలో ఆడుకోవడం చూసాము. దాన్ని వీపి మీద పెద్ద పెద్ద పురుగులు పాకడం కూడా చూసాము.
అంతేకాదు, అదొక కోతి మలంలో పాకడం నేను చూశాను. చాలా చండాలం.
నిజమా?
అలా చూడు, ఆ సరస్సులో నీళ్లు చాలా శుభ్రమైనవి. నువ్వు తాబేల్ని అక్కడ కడగొచ్చు.
నువ్వు ఆ పని చేస్తే దాని రుచి కూడా చాలా చక్కగా తాజాగా ఉంటుంది.
వేటగాడు చూచూ ఆమె స్నేహితుల మాటల్ని నమ్మాడు. తాబేలు రాజుని చెరువు దగ్గరికి తీసుకువెళ్లాడు. అతను దాన్ని నీటిలో ముంచాడు. సరిగ్గా అప్పుడే చీకు కోతులకి సైగ చేసింది. ఇక చీక చెరువులో ఉన్న చేపలకి సైగ చేశాడు. వేటగాడిని ఆశ్చర్యపరుస్తూ కోతులన్నీ చెరువు చుట్టూ ఉన్న ఆ చెట్టు మీదకి చేరుకున్నాయి. అవన్నీ అతన్ని వెక్కిరించటం మొదలుపెట్టాయి. తర్వాత చెట్టు మీద నుంచి పళ్ళని వేటగాడి మీదకు విసరడం కూడా మొదలుపెట్టేశాయి. వేటగాడు ఆ పళ్ల నుంచి తప్పించుకోవడానికి ఒక చేతిని అడ్డుపెట్టుకున్నాడు. కాని అతని రెండవ చెయ్యి ఇంకా నీటిలో ఆ తాబేలు రాజును గట్టిగా పట్టుకునే ఉంది. దాంతో చెరువులో ఉన్న చేపలు అతని చేతిని కొరకటం మొదలుపెట్టాయి. తాబేలు రాజు మీద ఆ వేటగాడి పట్టుని వదిలించాలని అనుకున్నాయి. వేటగాడికి తన చేతిని నీటిలో నుంచి బయటకు తీయడం తప్ప వేరే మార్గం లేకపోయింది. అతను తాబేలు రాజును వదిలేశాడు. అతను వదలగానే తాబేలు రాజు వేగంగా ఈదుకుంటూ దూరంగా పారిపోయాడు. తరువాత చూచూ గబగబా ఫారెస్ట్ రేంజర్కి కాల్ చేసింది.
మిస్టర్ ఫారెస్ట్ రేంజర్, అడవిలో ఒక వేటగాడున్నాడు.
కంగారు పడకు చూచూ, ఇతని సంగతి మేం చూసుకుంటాం. దయచేసి నాతో రా మిస్టర్. ఈ పిల్లలు నన్ను మోసం చేశారు. ఆ తాబేలుని నీటి దగ్గరికి తీసుకువెళ్లేలా చేసి అది పారిపోయేలా చేశారు. ఇంకా ఆ కోతులేమో నా మీదకి పళ్ళు విసిరాయి. ఆ చేపలు నన్ను కొరికేలాగా చేశారు.
దానికి మమ్మల్ని క్షమించు మిస్టర్, కానీ నువ్వు మా స్నేహితుడికి హాని చేయాలని చూశావు.
ఫారెస్ట్ రేంజర్ ఆ వేటగాన్ని అడవిలోంచి పంపించేసి మళ్లీ ఇంకెప్పుడూ తిరిగి రాకుండా చూసుకున్నాడు. చూచూ ఆమె స్నేహితులు అడవిలోని ఇతర జంతువులన్నీ కలిసి ఆ తాబేలు రాజుకి ఒక పార్టీ ఇచ్చాయి. చూచూ అలాగే మిగిలిన పిల్లలు తన స్నేహితులుగా ఉన్నందుకు అది చాలా సంతోషించింది.
Hip hip hurray!
నేను నీ మాటలు ఎందుకు వినాలి? నేనొక భారీ శక్తివంతమైన జంతువును. మీరందరూ బలహీనమైన చిన్ని జంతువులు. వెళ్ళెక్కడి నుంచి.
అది కేవలం ఒక చిన్న తేనెటీగ. తెలివిగా ధైర్యంగా ఉండు. ఆ చిన్నారి మేక పిల్లలాగా ఒక గుహలో వేటితో కలిసి ఉండేదో తెలుసా? సింహం, తోడేలు, పులితో కలిసి. హఠాత్తుగా ఒక చెట్టు వెనక నుండి ఒక మాంత్రికుడు బయటకొచ్చాడు. సెమీన్ చూసి నవ్వాడు.
ఇలా చూడు, అది నా పెంపుడు పక్షి. నువ్వు దానికి సహాయం చేయడం నేను చూశాను.
పెట్టింది.
చూడండి ఏనుగు గారు, మీరు మా కుందేళ్లతో ఇలా దారుణంగా ప్రవర్తించడం మానుకోవాలి. మేం చిన్నవాళ్ళమే కావచ్చు, కానీ మేమంతా కలిస్తే చాలా బలవంతులు అవుతాం.
ఆ ఏనుగు కుందేల్ని చూసి నవ్వేసింది.